ఫ్రెండ్స్ చూడండి, మనం అరటికాయలు కర్రీ చేసుకుంటున్నాం. ముందుగా చెక్కితే ఇలా బ్లాక్ వస్తుంది. మనం ఎప్పటికప్పుడు చెక్కుంటే ఇలా ఫ్రెష్గా ఉంటుంది. ముందుగా చెక్కాం కాబట్టి అరటికాయ, తర్వాత 8 పచ్చిమిరపకాయలు, ఒక 5 ఉల్లిపాయలు, 3 టమాటాలు, నెత్తళ్ళు కర్రీ. మనం బాగా కడిగి పెట్టుకున్నాం. చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇప్పుడు మనం నెత్తళ్ళు అరటికాయ కర్రీ చేసే విధానం చూద్దాం రండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఆయిల్ వేసుకోవచ్చు. మనం అరటికాయ నెత్తళ్ళ కర్రీ చేస్తున్నాం కదా, అందులో 3 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. దీంతో ఇప్పుడు ఆయిల్ వేటెక్కింది. నెత్తళ్ళు కొంచెం పసుపు వేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, నెత్తళ్ళు ఇలా బాగా వేపుకోవాలి. చూసారా కలరు ఎంత బాగా వచ్చినాయో నెత్తళ్ళు. ఇప్పుడు మనం ఎందులోకైనా తీసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడే నెత్తళ్ళు వేస్తాం. మనం నెత్తలు తీసి ఇక్కడ పెట్టుకున్నాం. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేస్తాం. పచ్చిమిరపకాయ ముందు మీరు వేసేటప్పుడు ప్లేట్ పెట్టుకోండి, లేదంటే తూలిపోతాయి. నెక్స్ట్ ఉల్లిపాయలు వేస్తాం. చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలామంది ఉల్లిపాయలు ఎక్కువైపోయింది తీపి వచ్చేస్తుంది అంటారు. అప్పుడు ఫస్ట్ ఆయిల్లో పచ్చిమిరపకాయలు వేపుకోవాలి. వేపుకున్న తర్వాత ఇందులో ఉప్పు వేయకూడదు, వేస్తేనే తీపి వస్తుంది. అప్పుడు ఉల్లిపాయలు వేపుకుంటే ఉల్లిపాయ తీపి రాదనమాట. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, కొంచెం బాగా కొద్దిగా ఉల్లిపాయ ఉడికింది కదా. ఇప్పుడు మనం ఇందులో టమాటా వేసుకోవచ్చు. చూడండి, టమాటా కూడా వేసాను. ఇది కొద్దిసేపు మళ్ళీ మగ్గనిద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు టమాటా ఉల్లిపాయ కూడా కొంచెం వేగింది కదా. ఇవాళ మనం అరటికాయ వేసుకోవచ్చు. చూసారా, అరటికాయ కూడా బాగా వేగనిద్దాం. చూడండి, ఇప్పుడు మనం నెత్తళ్ళు వేసుకోవచ్చు ఇందులోని. చూసారా, నెత్తళ్ళు కూడా వేసుకున్న తర్వాత కొద్దిగా బాగా కలుపుదాము. ఇప్పుడు ఇందులోని కారం వేద్దాం, ఎందుకంటే పచ్చిమిరకాయలు వేసాం కాబట్టి ఒక స్పూన్ కారం సరిపోద్ది. దీంట్లోని ఒక స్పూను సాల్ట్ కూడా వేసుకోవచ్చు. పసుపు ఇందాక వేసాం కాబట్టి ఇంకా అవసరం లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇది శుభ్రంగా బాగా కలిపిన తర్వాత మనం ఒక పెద్ద గ్లాస్తో గ్లాస్ వాటర్ వేసుకోవచ్చు. ఇదిగా చూసారు ఫ్రెండ్స్, ఇది కొద్దిసేపు ఉడకనిద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మూత తీద్దాం. చూసారా, ఇప్పుడు మనం చిన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు. స్పూన్ చిన్నది, ఎక్కువ వేయకండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి వాటర్ అంతా దగ్గర పడ్డది కదా, ఇంకా కొద్దిగా ఉడకాలి కొంచెం వాటర్. మీరు కూడా ఎప్పుడైనా నెత్తలు కర్రీ చేసుకోవాలంటే ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. కొద్దిసేపు ఉడకనిద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చూసారా, వావ్, చాలా బాగుంది కదా. మీరు కూడా అరటికాయ నెత్తల కర్రీ చేసుకునే విధానం చూడండి. ఇదిగా మీకు బాగా ఫ్రైగా కావాలంటే ఫ్రై చేసుకోండి, లేదు కొంచెం వాటర్గానే తినాలి అనుకుంటే ఫ్రై ఇలా బాగా కూర ఇగురులా చేసుకొని చారు పెట్టుకుంటే బాగుంటుంది.
చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా ఉడుకుతుంది కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. వావ్, చూడండి ఫ్రెండ్స్, అరటికాయ కర్రీ నోరూరించే నెత్తళ్ళు అరటికాయ చాలా బాగుంది కదా. మనకి మీరు కూడా ఇలా రెడీ చేయాలంటే అరటికాయలు కొద్దిగా పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే పచ్చిమిరపకాయ కారం అరటికాయ చాలా బాగుంటుంది. నేను చూసారా 8 వరకు వేసాను పచ్చిమిరపకాయలు, ఎందుకంటే ఈ పచ్చిమిరపకాయలు కారము బాగుంటుంది. తర్వాత మనం కొంచెం ఇంట్లో కారం వేసుకొని చిన్న పసుపు వేసుకుంటే సరిపోద్ది. కొంతమంది ఏం చేస్తారంటే కారం ఎక్కువ తొక్కు వేసుకోవడంలో ఉంటారు. పచ్చిమిరపకాయ కడుపు మండిపోతుంది అనుకుంటారు, కానీ ఏం కాదు, అది మనకి ఆరోగ్యానికి మంచిదే. చాలామంది చూడండి పల్లెటూరు లాంటి కారాలు తినబెట్టి వాళ్ళకి షుగర్లు బీపీలు ఏవి రావు. సిటీలంట ఏది పడితే అది ఎంతసేపు షాపుల్లో కానీ ఇంట్లో వేసుకోరు నూరుకొని కట్టాని. ఈ మసాలాలు ఇవి వేసుకోవడంలో ప్రాబ్లం అవుతుంది. అందుకని మీరు పచ్చిమిరపకాయలు తినండి, ఏం కడుపు మండిపోదు. చూసారా చేపలు, చిన్న చిన్న చేపలు మెత్తలు. మనకి కూర రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు వీడియోలు ఇంకా చూడాలంటే చూసేద్దాం వచ్చేయండి. Okay bye. మన కూర రెడీ. తినాలని అనుకుంటున్నారా? వచ్చేయండి తినేద్దాం. వావ్, నోరూరించే గుమగుమలు.